హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసి శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. Lakshmi దియాస్లో చాలా వెరైటీస్ వచ్చాయండి. అదేవిధంగా స్వామివారి పాదాలు, balaji idols, మకర తోరణాలు ఇవన్నీ కూడా వచ్చేసాయండి మనకి. ఫస్ట్ వచ్చేసరికి రాయల్ వర్క్లో Lakshmi idols అండి. ఐడల్స్ అయితే చాలామంది అడుగుతున్నారు. చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో. కార్వింగ్ అయితే చాలా బాగా వస్తాయండి ఇవి. లైట్ వెయిట్ ఐటమ్స్, మనకి ప్యూర్ brass అండి ఇవి. మనకి ఈ ఐడల్ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్లో వస్తుందండి Lakshmi ఐడల్. చాలా బాగుంది చూడండి అమ్మవారు. అదేవిధంగా మనకి ఎలిఫెంట్స్ అండి. ఇవి కూడా స్మాల్ సైజ్, మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తాయండి. చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి ఎలిఫెంట్స్ కూడాని. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి సెవెన్ హండ్రెడ్ పడుతున్నాయండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి వన్ అండ్ హాఫ్ వస్తున్నాయండి. మనకి లెంత్ వచ్చేసరికి one and half two inch వరకు వస్తాయి మనకి. అదేవిధంగా ఈ Lakshmi అమ్మవారికి balaji కూడా వచ్చారండి ఫోర్ ఇంచెస్లోని. చూడండి స్వామివారు ఇలా సెట్ కింద కావాలంటే తీసుకోవచ్చండి ఎవరైనా, పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు. మనకి స్వామివారి హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ వస్తారండి. చాలా బాగున్నారు చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. balaji హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. ఫోర్ ఇంచెస్లో వస్తున్నారు స్వామివారు. చాలా బాగుందండి. Lakshmi idols అండి. చూడండి అమ్మవార్లు టూ ప్యాటర్న్స్లో ఉన్నారు చూడండి అమ్మవారు. మనకి అదే రాయల్ వర్క్లో ఇవి గోల్డ్ పాలిష్ వచ్చాయండి. ముందు చూపించినవి అయితే సిల్వర్ పాలిష్ వస్తున్నాయి. చాలా బాగున్నాయండి అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో కార్వింగ్. ప్రైస్ వచ్చేసరికి ఈ మోడల్ కూడా ఉందండి. చాలా బాగున్నారు చూడండి రెండు కూడా కార్వింగ్ అంతా చాలా బాగా వచ్చాయి. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ఓన్లీ. ప్రైస్ వచ్చేసరికి ఇవి కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తున్నాయండి. ఇవైతేని చాలా బాగున్నాయి ఐడల్స్ అయితేని. Each one cost three fifty అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి Lakshmi దీపాలండి. Lakshmi diyas కూడా చాలా మంది అడుగుతున్నారు. ఈ విధంగా త్రీ ప్యాటర్న్స్ అండ్ త్రీ సైజెస్లో ఉన్నాయండి. మనకి కమలంలో కూర్చుని ఉన్నారు చూడండి అమ్మవారు. కార్వింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే వస్తుంది. ఫినిషింగ్ చూడండి, మనకి సైడ్ అంతా కూడా డిజైన్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది మనకి హైట్ వచ్చేసరికి త్రీ పాయింట్ సెవెన్ అండి, ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తుంది. మనకి ఈ లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ వరకు వస్తుందండి. లోతు వచ్చేసరికి వన్ ఇంచెస్ వస్తుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. చాలా బాగుందండి దియా అయితేని. ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ Lakshmi దియాలోనే బిగ్ సైజ్ అండి. చూడండి కార్వింగ్ ఎంత బాగా వచ్చిందో. మనకి Lakshmi అమ్మవారు కూడా చాలా బాగా వచ్చారండి.
అదేవిధంగా మనకి మకర తోరణం వస్తుంది అండ్ ఎలిఫెంట్స్ కూడా వచ్చాయండి అటు ఇటుని. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి పికాక్స్ వచ్చాయి, చాలా బాగుంది. మనకి కింద డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి ఇదంతా కూడాని. మనకి బ్యాక్ సైడ్ చూసుకుంటే ఈ విధంగా అయితే వస్తుంది. మనకి ఇది హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇంచుమించుగా మనకి సిక్స్ ఇంచెస్ వరకు రావచ్చు. టూ అండ్ హాఫ్ వస్తుందండి ఈ లెంత్ వచ్చేసరికి. లోత్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ వస్తుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. చాలా బాగుందండి దియా అయితేని. ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. మనకి ఈ Lakshmi దియాలోనే వేరే ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకి మకర తోరణంతో వచ్చింది చూడండి. కొంచెం స్మాల్ సైజ్ అండి దానికంటే. మనకి ఇది కూడా డిజైన్ చాలా బాగా వచ్చిందండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది, చాలా స్ట్రాంగ్ పీస్ అండి. ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఇది ఫోర్ ఇంచెస్ అండి, ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది ఇది. ఈ త్రీ ప్యాటర్న్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి Lakshmi దియాలు. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాయండి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి రాయల్ వర్క్లోనే స్వామివారి పాదాలండి. మనకి ఈ విధంగా టూ సైజెస్ వచ్చాయండి. ఇవైతే స్మాల్ సైజ్ అండి, చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి. డిజైన్ అయితే చాలా బాగా వస్తుంది మనకి. త్రీ సైడ్స్ కూడా ఈ విధంగా శంకు చక్రం గోవిందనామం వస్తుందండి. చాలా బాగున్నాయి. ఫినిషింగ్ కూడా మనకి చాలా బాగుంటాయండి. మనకి సిల్వర్లో చేయించుకుంటే ఏ విధంగా ఉంటాయో అదే విధంగా వస్తాయి. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి టూ ఇంచెస్ వస్తుంది చూడండి. హైట్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి. ప్లేట్తో సహా కావాలంటే ప్లేట్ నైంటీ రూపీస్ అండి. మనకి ప్లేట్ కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చింది. ప్లేట్తో సహా కావాలంటే ప్లేట్ నైంటీ. అందులోనే బిగ్ సైజ్ అండి. చూడండి, ఇది కూడా చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అంతా కూడాని. మనకి లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ వస్తుందండి. హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్ వరకు వస్తుంది. బిగ్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ అండి. ప్లేట్ కావాలంటే వన్ ఫిఫ్టీ అండి. ప్లేట్ లెంత్ వచ్చేసరికి మనకి ఫైవ్ ఇంచెస్ వస్తుందండి. ఇలా ప్లేట్తో సహా కూడా తీసుకోవచ్చు. మనం సైడ్ ఏమైనా ఫ్లవర్ డెకరేషన్ అది కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంది. లేదంటే మనం పూజ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎలిఫెంట్స్ అండి. చూడండి, మనకి ఎలిఫెంట్స్ చాలా బాగా వచ్చాయి. ఈ వర్క్ అయితే మనకి ఇవి హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్ వస్తున్నాయండి హైటు. మనకి లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ వస్తున్నాయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ పడుతున్నాయండి ఇవి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి చాలా బాగున్నాయి ఎలిఫెంట్స్ అయితేనే. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ వర్క్లోనే బాబా ఐడల్ అండి. చాలా బాగుంది చూడండి. బాబా కూడా మనకి కార్వింగ్ కూడా చాలా బాగా వస్తుంది. మన ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి బాబా త్రీ ఇంచెస్లో వస్తున్నారండి. చాలా క్యూట్గా ఉంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బెల్ అండి. చూడండి, మనకి ఇది రాయల్ వర్క్లో వస్తుంది. సౌండ్ కూడా బాగా వస్తుందండి మనకి. చూడండి, పైన వచ్చేసి ఆంజనేయ స్వామి వచ్చారు. చాలా బాగా వచ్చిందండి ఇది కూడా మనకి కార్వింగు. మనకి డిజైన్ అంతా కూడా చూడండి చాలా బాగా వస్తుంది. ఈ బెల్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి వెండి బెల్ టైప్లో వస్తుందండి ఫినిషింగ్ అయితేనే. నెక్స్ట్ వచ్చేసి మకర తోరణాలండి. చాలా మంది అడుగున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. చూడండి, చాలా బాగున్నాయి ఇవి కూడా మనకి. ఈ స్మాల్ సైజ్ మకర తోరణం వచ్చేసి మనకి లెంత్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ వస్తుందండి. హైట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ అండి. ఇంచుమించుగా ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సెవెంటీ అండి స్మాల్ సైజ్ మకర తోరణం. బిగ్ సైజ్ మకర తోరణం వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది చూడండి. మనకి హైట్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. మనకి లెంత్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. చాలా బాగున్నాయి మకర తోరణాలు అయితే చాలా మంది అడుగున్నారు. మనకి కృష్ణయ్య అండి. కృష్ణయ్య కూడా చూడండి చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ అండి కృష్ణయ్య. మనకి కృష్ణయ్య హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. మకర తోరణానికి అయితే మనకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యారండి. అదేవిధంగా మనకి ఈ మకర తోరణానికి వచ్చేసి ఫైవ్ ఇంచెస్ ఐడల్ వరకు సెట్ అవుతాయండి. నేను ఫోర్ ఇంచెస్ ఐడల్ అయితే పెట్టి చూపిస్తున్నాను. ఫైవ్ ఇంచెస్ ఐడల్ వరకు పెట్టుకోవచ్చండి బిగ్ సైజ్ మకర తోరణానికి. నెక్స్ట్ వచ్చేసి మనకి balaji ఐడల్ అండి. బిగ్ సైజ్లో కూడా చాలా మంది అడుగుతున్నారు balaji ఐడల్స్. ఈ ప్యాటర్న్లో వచ్చింది చూడండి. మనకి కార్వింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. మనకి స్వామివారి హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ వస్తున్నారండి. చూడండి, సిక్స్ ఇంచెస్. ఓన్లీ ఐడల్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అండి. పీఠంతో సహా చూసుకుంటే సిక్స్ ఇంచెస్ అండి. ఐడల్ కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. హెవీ వెయిట్లో వచ్చింది. మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. అదేవిధంగా మనకి శంకు చక్రాలండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయి.
మనకి ఇవి హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్ అండి, ఇంచుమించుగా టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నాయి. చాలా బాగుందండి. అలాగే మనకి ప్లేట్ కావాలంటే సిక్స్ ఇంచెస్ అండి, స్టాండ్ ప్లేటు ఫోర్ హండ్రెడ్ అండి ప్రైస్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ దియాస్ అయితే చాలా మంది అడుగున్నారు. ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి, రీస్టాక్ అయ్యాయి. చూడండి ఎంత బాగున్నాయో. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి దియా. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఈ చివరి వరకు చూసుకుంటే మనకి హైట్ వచ్చేసరికి ఎయిట్ అండ్ హాఫ్ వరకు వస్తున్నాయండి. ఇక్కడ నుంచి పైన ప్యారెట్ వరకు చూసుకుంటే seven seven and half inches వరకు వస్తున్నాయండి. మనకి ఈ దియా కూడా చూసుకుంటే బాగా వెయిట్ ఎక్కువ వస్తుందండి, చాలా స్ట్రాంగ్గా ఉంది, వెయిట్ ఎక్కువ వచ్చాయండి. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ పడుతున్నాయండి పేర్ కాస్ట్ వచ్చేసరికి. చాలామంది అడుగున్నారు ఇవి కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అఖండ దీపం అండి, శంకు చక్ర గోవిందనామంతో వచ్చింది అండ్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చిందండి. చాలా బాగుంది చూడండి. మనకి ఈ దియ్య హైట్ వచ్చేసరికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి దియ్య హైట్ వచ్చేసరికి. మనకి లెంత్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. మిడిల్లో ఒక విక్ హోల్డర్ వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంది. కింద కూడా ఈ విధంగా లెగ్స్ అయితే వచ్చాయి. ఈ దియ్య కాస్ట్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి. ప్లేట్ అయితే ఆల్రెడీ చూపించాను, వన్ ఫిఫ్టీ అండి ప్లేటు. మనకి ప్లేట్ కూడా ఫైవ్ ఇంచెస్ వస్తుందండి. ఈ దియ్యాకైతే పర్ఫెక్ట్గా సెట్ అయింది. మనకి శంకు చక్ర దియాస్లోనే స్మాల్ సైజ్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. స్మాల్ సైజ్ అండి ఇది. మనకి స్టాండ్ ప్లేట్ పైన అయితే పెట్టాను. హైట్ వచ్చేసరికి స్మాల్ దియా త్రీ ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేసరికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ఈ దియా ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇది బ్లాక్ యాంటిక్లో వస్తుంది, చాలా స్ట్రాంగ్గా ఉందండి ఇది కూడా. మనకి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఇది స్టాండ్ ప్లేట్ అండి, ఫైవ్ ఇంచెస్ది త్రీ హండ్రెడ్ పడుతుంది ప్లేటు. మీరు కావాలంటే నార్మల్ ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చు. మనకి అదేవిధంగా అఖండ దీపంలో ఇంకొక మోడల్ కూడా ఉందండి, కుబేర దియా అండి. ఇది బిగ్ సైజు, చాలా బిగ్ సైజ్ అండి. చూడండి, మనకి బిగ్ సైజ్ అఖండ దీపం కింద పెట్టుకుంటారు కదా వరలక్ష్మి పూజలకి, అలా కూడా పెట్టుకుంటారండి. వ్రతాలప్పుడు కూడా మనం వన్ డే అలా ఉంటుందండి, ఇంచుమించుగా త్రీ డేస్కి అది కూడా పెట్టుకుంటారు గృహప్రవేశాలకు అదిని, అలా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా ఆయిల్ పడుతుందండి మనకి. మనకి ఇది విత్ వచ్చేసరికి సిక్స్ ఇంచ్ వస్తుందండి, మనకి సిక్స్ ఇంచ్ వస్తుంది. చాలా పెద్ద సైజ్ అండి. మనకి లోతు కూడా టూ ఇంచెస్ అండి. ఇంచుమించుగా టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి లోతు కూడాని. ఆయిల్ కూడా మనకి ఒక హాఫ్ కిలో ఆయిల్ వరకు పట్టొచ్చండి. చాలా లోతు ఉంది. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి లెవెన్ ఫిఫ్టీ అండి. చాలా పెద్ద సైజు. దీనికి కావాలంటే ప్లేట్ కూడా ఇస్తామండి, సెపరేట్గా తీసుకోవాలి సైజు కావాలంటేని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దియాస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా పికాక్ వస్తుందండి. మనకి ఇందులో శంకు చక్ర దియాస్ వచ్చేవి. ఇప్పుడైతే ఈ విధంగా ఫైవ్ ఫేస్లో వస్తున్నాయండి. చాలా బాగుంది ఇది కూడాని. మనకి ఫ్లవర్ డిజైన్ కానీ పికాక్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతున్నాయండి. మనకి ఇవి కూడా ఆయిల్ బాగానే పడతాయి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి ఫోర్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. చాలా బాగున్నాయండి ఇవి కూడాని. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. వచ్చేసి మనకి ఈ దియాస్ కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇవి కూడా మనకి డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయండి, స్ట్రాంగ్గా ఉంటాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. అదేవిధంగా మనకి ప్లేట్లు కావాలంటే తీసుకోవచ్చండి. ప్లేట్ కాస్ట్ వచ్చి ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనం ఈ దియాస్ కూడా పెట్టుకోవచ్చండి వీటిలోని. ఈ ప్లేట్ అయితే మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈచ్ వన్ ప్లేట్ ఫిఫ్టీ అండి. టూ ప్లేట్స్ తీసుకుంటే మనకి హండ్రెడ్ అవుతుంది. ఈ దియాస్ వచ్చి త్రీ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కమల్ డిజైన్లో బౌల్స్ అయితే వచ్చేసాయండి న్యూగాని. ఈ టైప్లో అయితే మనకి చాలా మంది అడుగుతున్నారు. వీటిలో వేరే ప్యాటర్న్స్ కూడా చూపించాము. మనకి ఇది ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసేసి త్రీ హండ్రెడ్ అండి. మనం ప్రసాదాలు వేసుకోవడానికి కానీ ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ చాలా బాగుంటాయండి. ఇందులో అయితే వేరే వేరే కలర్స్ వస్తాయండి. సేమ్ ఇదే కలర్ అయితే రాదు, కలర్స్ అయితే మారుతాయి. మనకి ఫైవ్ ఇంచెస్ వస్తుంది చూడండి. బౌల్ విత్ వచ్చేసరికి న్యూ మోడల్ అండి ఇవి. బ్రాస్లోనే మనకి చాలా బాగున్నాయి డిజైన్ అంతా కూడా. ఇది ప్రింట్ అది పోవడం అయితే ఉండదండి మనకి. చాలా బాగా వచ్చాయి. Each one cost three hundred అండి. ఇవి వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అండి. ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి చూడండి. మనకి డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. కొంచెం వెయిట్ ఎక్కువలో వస్తున్నాయి ఇవి. ఫైవ్ ఇంచెస్ వస్తుందండి ఇది కూడా మనకి. చూడండి కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుందండి. ఇందులో కూడా మనకి వేరే వేరే కలర్స్ వస్తాయండి. నేను వీడియోలో అయితే టూ కలర్స్ చూపిస్తున్నాను, వేరే కలర్స్ కూడా వస్తాయి. Each one cost five hundred అండి. ఇవి వచ్చేసి కంచు బౌల్స్ అండి. మనం ప్రసాదాలు పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి ఇవి. ప్యూర్ కంచులు అయితే వచ్చాయండి ఇవి. చూడండి సైజ్ కూడా మనకి బిగ్ సైజ్ వస్తుంది. మనకి హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేసరికి three and half four inch వరకు వస్తుంది, ఇంచుమించుగా త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అండి. ఈచ్ బౌల్ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. మీకు ఎన్ని బౌల్స్ కావాలితే అన్ని బౌల్స్ తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి చూడండి ఇవి కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి న్యూ మోడల్ అండ్ హెవీ వెయిట్లో వస్తుందండి. మిడిల్లో డిజైన్ కూడా చూడండి, మనకి నెక్స్ట్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైను చాలా బాగా వచ్చిందండి డిజైన్ అంతా. ఇది కూడా మనకి హెవీ వెయిట్ వస్తుందండి. మనకి వెయిట్ వచ్చేసరికి త్రీ సెవెంటీ నుంచి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వస్తుందండి. మనకి ఈ బౌల్ లెంత్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ వస్తుందండి. హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్, ఇంచుమించుగా త్రీ ఇంచెస్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. ఇది వెయిట్ ఎక్కువలో వచ్చింది అండ్ న్యూ డిజైన్ అండి, చాలా బాగుంది చూడండి. మనం ఏదైనా ఐడల్స్ అది కూడా పెట్టుకుని అభిషేకాలు చేసుకోవడానికి కూడా యూజ్ అవుద్దండి ఈ విధంగానే. చాలా బాగుంది బౌల్ అయితేని, వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది, చాలా మందంగా ఉందండి. వచ్చేసి మనకి దియాస్లో న్యూ మోడల్ వచ్చాయండి. మనం దియా కింద పెట్టుకోవచ్చండి, లేదంటే ఏకహారతి కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఈ విధంగా హ్యాండిల్ వస్తుంది, చాలా బాగున్నాయి చూడండి. మిడిల్లో స్వస్తిక్ వచ్చింది. ఇవి సాలిడ్ అండి, చాలా వెయిట్లో ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఈ దియ్య వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచ్ అండి. లోతు వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. చాలా బాగున్నాయండి ఇవి కూడా. మనకి ఈ బ్యాక్ సైడ్ కూడా డిజైన్ వస్తుంది, మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తున్నాయండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దియ్యా అండి. మనం తులసి కోట దగ్గర అది పెట్టుకుంటాం కదా, అలాగే మనకి పూజా రూమ్లో అది కూడా పెట్టుకుంటాం. మనకి ఈ విధంగా స్టాండ్ లెగ్స్ వస్తున్నాయండి కింద. ఇదైతే చాలా స్ట్రాంగ్గా వచ్చింది. మనకి ఇందులో కూడా ఆయిల్ ఎక్కువ పడుతుందండి, మనకి ఎక్కువ టైం వెలుగుతుంది. పైన వచ్చేసరికి మనకి ఇది కూడా బ్రాస్ వచ్చిందండి. మనకి ఈ సైడ్ అంతా కూడా ఓం వస్తున్నాయి, చాలా బాగుంది. పైన వచ్చేసరికి ఈ విధంగా అయితే వస్తుంది, స్టార్స్ వచ్చాయండి. బిగ్ సైజ్ అండి ఇది. మనకి హైట్ వచ్చేసరికి ఈ చివరి వరకు చూసుకుంటే సెవెన్ ఇంచెస్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధూప్ స్టాండ్స్ అండి, హ్యాండిల్ మోడల్లో. ఇవైతే చాలా మంది అడుగున్నారు, లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి ఇప్పుడు కూడా. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఈ విధంగా హ్యాండిల్ వస్తుంది, చాలా బాగుంది చూడండి. మనకి ఇది లెంత్ వచ్చేసరికి సిక్స్ ఇంచ్ వరకు వస్తుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఇక్కడ వరకు చూసుకుంటే ఓన్లీ టూ ఇంచ్ వరకు వస్తుంది. వచ్చేసరికి మనకి ప్లేట్లో ఈ విధంగా టూ బౌల్స్ అండ్ ఒక దియా పెట్టుకునేది వస్తుందండి. మనకి ప్లేట్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్. మనం పసుపు కుంకుమ వేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కమల్ దియాస్ అండి. చూడండి, మనకి కమలంలా వచ్చాయి, చాలా బాగున్నాయండి ఇవి కూడాని. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్లో వస్తున్నాయండి. ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్ వరకు వస్తున్నాయి. ఇవి కూడా ఆయిల్ ఎక్కువ పడతాయండి మనకి. ప్రైస్ వచ్చేసరికి ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతున్నాయండి.